నుంచి ఈ విధమైన సభలో మాట్లాడటం అనేది ఏ మిత్రుడికి రాకూడదు. మనందరికీ టీచర్గానే తెలుసు, మీ అందరికీ, నాకు కాదు. నేను శ్రీను నైంటీ సిక్స్ నుంచి ఒకే కాలేజీలో ఒకే రోజు డిగ్రీ అడ్మిషన్ తీసుకున్నాం. ఒకే బస్సులో వెళ్ళేవాళ్ళం, ఒకే బస్సులో వచ్చేవాళ్ళం, ఒకే రోజు అపాయింట్ అయినాం. నేను స్కూల్ అసిస్టెంట్గా ఇంగ్లీష్గా అపాయింట్ అయినా చెన్నూరు హై స్కూల్, కల్లూరు మండలం. సారు శ్రీను, నేను సార్ అన్న అసలు వాడిని మామయ్య అంట, తెపం అంట, తెపం షార్ట్ కట్ తెలుగు పండిట్. నేను వాడి పేరు కూడా తెపం అనే ఫీడ్ చేసుకున్నా, శ్రీను తెపం. అదేదో తిట్టులాగా ఏదో కామెడీలాగా అనిపిస్తుంది, అది కామెడీ కాదు. తెపం ఇన్ షార్ట్ కట్ తెలుగు పండిట్. నాకు మా బంధువులు కావచ్చు, మా అమ్మ కావచ్చు, మా నాన్న చనిపోయాడు రెండు వేల ఐదులో. సరే, నా తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, ఎవ్వరూ లేరు. మా క్యాస్ట్ వాళ్ళు ఉన్న ఒకే ఒక ఇల్లు మా ఊర్లో, కల్లూరులో, సిటీలో కూడా. అయినా సరే నేను ఎప్పుడూ భయపడలా. అది ఒక రకమైన క్యాస్ట్ అంటే ఒక రకమైన బలం, బంధుత్వం అనేది చాలా అందరికీ తెలుసు. అది సామాజికమైన విషయం. అది ఏదున్నా సరే నేను వానికి అరే బావ మామయ్య ఇట్లా ఇట్లా జరుగుతుందిరా, నా పరిస్థితి ఇదేరా అని చెప్పుకుని ఒకే ఒక్క మిత్రుడు వాడు నాకు. సరే, అందరు చాలా మంది ఉండొచ్చు, నమస్తే నమస్తే సార్ అంటాం, పోతాం వస్తాం, అది వేరే. నాది ఎమోషనల్ టచ్ వాడితోటి. ఆ ఎమోషనల్ టచ్ ఎట్లుంటుందంటే, మా ఇంట్లో మా మణి ఫోన్ చేసి, అన్నయ్య ఈరోజు ఇతను నన్ను తిట్టాడు, భోజనం చేయలేదు, బెదిరించాడు, తిడుతున్నాడు అంటే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసి నన్ను తిట్టి కొట్టి అవసరమైతే నీకు మైండ్ ఉందా లేదా అని ఒక సందర్భంలో ఎన్నోసార్లు, అంటే అలా చెయ్యను, అలా కొన్ని కొన్ని సందర్భాల్లో నా ఎదుగుదలలో చాలా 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 పాత్ర ఉంది వాడిది. నేను యాక్చువల్గా ఖమ్మం ఉన్న డిఎస్సి రాకముందు ప్రైవేట్ కాలేజ్ జూనియర్ లెక్చరర్ చేస్తూ అక్కడుండి వీటితో ఫోన్లో కాంటాక్ట్ అవుతూ ప్రిపేర్ అవుతూ మీ ఇద్దరం ఎక్కడికి కోచింగ్ పోలే, ఎక్కడికి ఒక ఓన్ ప్రిపేర్ అవుతూనే ఒకే రోజు నేను శ్రీను ఒక కౌంటర్లో తెలుగు పండిట్గా, ఒక కౌంటర్లో ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా నేను ఆర్డర్ తీసుకుని ఒకే బస్సులో వచ్చి ఒకే రోజు మేము ఒకే మండలంలో, అంటే సారు కర్రలపాడు అపాయింట్ అయ్యాడు. ఆ రోజు నుంచి కూడా, అంటే నైంటీ సిక్స్ నుంచి జాబ్ వచ్చింది టూ థౌజండ్ నైన్లో ఇద్దరికి ఒకే రోజు.
అక్టోబర్ ఒకటో తారీఖు రోజు కూడా, అరే టీవీ నాకు ఈరోజు ఈ నెలలో ఇంక్రిమెంట్ ఉందిరా, ఇది రోజు ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాం ఇద్దరం కూడా. ఈ దసరా సెలవుల్లో సాయంత్రం పూట వాకింగ్ మార్చుకున్నాం. ఇద్దరు వెళ్తూ, అరే టీవీ నాకు ఈరోజు ఇంక్రిమెంట్, ఈ నెల ఇంక్రిమెంట్ ఉందిరా అంటే, నీకేందిరా నాకు కూడా ఉంది కదరా, ఇద్దరం ఒకే రోజు అంటే నా ఎస్ఆర్ ఇక్కడ లేదురా, ఖమ్మంలో ఉందిరా అంటే ఎస్ఆర్తో పని ఏం లేదురా, మన ఇంక్రిమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్ వాడి దగ్గర పెట్టుకో, నేను సార్తో మాట్లాడి నేను ఇంక్రిమెంట్ ఎస్ఆర్ అప్డేట్ చేసుకుందా, నో ప్రాబ్లం రా అని ఆ మాటలు మాట్లాడుకుంటూ ఆ రోజు కూడా నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఎక్కువ క్రికెట్ ఆడేవాడిని. నాది బిఏ హెచ్ఈపి, వాడిది ఈపీపీ, ఎదురెదురు క్లాస్ రూమ్స్. మా ఆడుకుంటూ ఎక్కువ క్రికెట్ గ్రౌండ్లో, అంటే after two thou two after two o'clock మాకు క్రికెట్ ఆడుతుంటే వాడు వచ్చి అరే టీవీ, అప్పటి నుంచి టీవీ అనేది నన్ను, అరే టీవీ ఇంటికి పోదాం రారా అంటే నువ్వు వెళ్ళరా నేను రాను అనేవాడిని. రెండవ తారీఖు సాయంత్రం నేను ఫోన్ చేసి అరే శ్రీను వాకింగ్ రారా అంటే నేను రాను పోరా అన్నాడు అంతే. అదే లాస్ట్ మాట అనేది. ఐదు బా ఐదు పదికి నేను ఫోన్ చేసి శ్రీను వాకింగ్ పోదాం రారా అంటే ఈరోజు బతుకమ్మలు ఉన్నాయిరా నేను రాలేనురా నువ్వు వెళ్ళు అన్నాడు. ఆ రోజు అన్న మాట నాకు ఇప్పటికీ గుర్తొస్తే ఆ రోజు ఒక్క నిమిషం నాతో ఒకసారి వాకింగ్ వస్తున్నట్లయితే సరే ఇదన్నీ మనం లలాటన రాసుంటాయేమో నాకు తెలియదు, కానీ ఇంత మంచి మిత్రుడిని పోవడం కోల్పోవడం సరే మన ఉపాధ్యాయ వర్గానికి తీరని లోటు అనేది అందరికీ అర్థమవుతూనే ఉంది. మన ఎంఈఓ గారు చెప్పినట్టు ప్రతి విషయంలో కూడా వాడు నాతో ప్రతి విషయం చర్చించేవాడు, కానీ నేను ఎవరికి చెప్పను ఆ విషయం. ప్రతి విషయం నాతో వచ్చి సాయంత్రానికి ఏదో ఒకటి అంటే ఇద్దరు స్నేహితులు కలిస్తే ఒక బాధ అనేది తీరిపోతుంది. అలా నా బాధలు వాడికి, వాడి బాధలు నాకు చెప్తూ ఇట్లా జరుగుతుందిరా సంఘంలో కానీ లేకపోతే సమాజంలో కానీ నాతో చర్చించుకుంటూ ప్రతి విషయాన్ని నాతో బోధ నాకు చెప్పుకుంటూ ఉండేవాడు. నేను నా విషయాన్ని చెప్పు ప్రతి విషయాన్ని ఎమోషనల్గా చెప్పేవాడిని, అది అందరికీ తెలుసు ఇక్కడ. కాకపోతే ఎక్కువ తిరగను, కానీ ఎక్కువ ఫోన్ కాంటాక్ట్ ఉండి నాకు Maddukuru three one seven effect అయ్యి మద్దుకూరు ట్రాన్స్ఫర్ అయినా కూడా వాడు వచ్చి నా బండి మీద తీసుకువెళ్ళి ప్రతి మండలం అక్కడ ఉన్నటువంటి చండ్రుగొండ మండలం ప్రతి గ్రామం ప్రతి హై స్కూల్ తిప్పాడు నన్ను. తిప్పి అరే టీవీ ఇక్కడ ఉంటుందిరా బాగుంటుందిరా అని నన్ను మద్దుకూరు హై స్కూలు దాన్ని టిక్ చేపించి అదే త్రీ టైమ్స్ రివైజ్ చేసినా కూడా అదే ఊరు వచ్చింది. ఎందుకోరా మనకే మంచిదేమోరా ఇదే ఊరు తీసుకోరా అని నన్ను వెన్నుంటి ముందుకు నడిపి నన్ను అక్కడే ఉంచేటట్టుగా చేశాడు. సరే అది ఏమైందో ఎలా జరిగిందో తెలియదు, కానీ మనందరూ ఒక మంచి మిత్రుణ్ణి, ఒక మంచి టీచర్ని, నా పరంగా అయితే ఒక మంచి మామయ్యని నేను కోల్పోయాను. అది ఎవ్వరూ తీర్చలేరు, అది ఎవరు దాన్ని పూడ్చలేరు. కాబట్టి ముందుకు పోవడం ఎలా అనేది అది ఆ దేవుడే నిర్ణయించాలి. సరే ఇంతమంది ఇంకా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకి పేరు పేరు నమస్కారం.